అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఒక శుభం జరుగుతున్నప్పుడు ఆ శుభం ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చెప్పి ప్రతి ఒక్కరికి తపనగా ఉంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకనే నా ఇంట్లో వాళ్ళకి నేను చెప్పాలని చెప్పి మీ అందరూ నా చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి ఒంగోలు టౌన్లో తిరిగిన వాళ్ళు అందరూ కలిసి ఉన్నాం. నేను మీడియా రంగంలో నుంచి సగ భాగంలో నుంచి వచ్చినోడిని, మీరు పూర్తి భాగంలో ఉన్నోళ్ళు, మీ అందరితో షేర్ చేసుకోవాలి అని వాస్తవాలు చెప్పాలి అన్న ఆలోచనతో నేను వచ్చాను. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ భాగస్వామ్య కూటమిలో ఎంతో పాత్ర పోషించి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన అంటే ఒక నమ్మకం, ఒక నిజాయితీ, ఒక పవర్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అతని సాయి చూసే విధంగా ఈరోజు మనకి అందరికీ తెలిసిన విషయమే. ఆయన నిజాయితీ ఇంత దూరం నడిపించింది, ఇంత దూరం చేసింది అని తెలిసిన విషయమే. అందుకని ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, నేను గత 2 నెలల నుంచి సార్తో మాట్లాడిన తర్వాత నాకు మొన్న 13వ తారీఖు డేట్ ఇచ్చారండి. ఆ డేటు కొంచెం వర్షము ఆయన తిరిగిన సందర్భంలో ఫీవర్ ఉండి బాగలేక కొంచెం టైం తీసుకున్న సందర్భంలో 22 అనుకున్నాము. ఈరోజు మళ్ళీ పోస్ట్పోన్ 26కి అనౌన్స్ చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈరోజు ఆయనతో మీట్ అయ్యి మాట్లాడి ఈరోజు గంట 20 నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు మా టైం ఇచ్చి 1-to-1 కూర్చొని ఆయనతో మాట్లాడిన ఆ అనుభూతి లైఫ్లో మరవలేదండి. ఎందుకంటే ఆయన విధానాలు కానీ, ఆయన పద్ధతులు కానీ, ప్రతి ఒక్క విషయం ఆయన ట్రాన్స్పరెంట్గా ఉండే మెంటాలిటీ అండి. ఆ మెంటాలిటీ నేను దూరంగా చూశాను, చాలా దగ్గర. అంతకుముందు 2 సార్లు మాట్లాడాను, ఇప్పుడు దగ్గరగా దగ్గరగా నేను కూర్చొని గంట 20 నిమిషాల పాటు మాట్లాడేటప్పటికి నేను నిజంగా మనం అనుకుంటాం ఒకసారి వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క గంట సేపు ఉంటే బాగుంటుంది అని, అట్లే 5 నిమిషాలు ఉండేది మనం నెట్టేస్తారు అక్కడ అందరు జనాలు చూడాలి కాబట్టి. అట్లా ఈరోజు నాకు ఆ అనుభూతి అనేది అక్కడ కలిగింది. ఆ రెండో అనుభూతి అనేది ఆయన నిజాయితీ పరుడు, ఆయన మాట వర్షను అన్ని ఇన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఈరోజు తను నేను కోరంగానే తను కూడా చాలా ఆనందంగా, అదే మొన్న లేట్ అయిందన్నా ఈసారి రేపు 26వ తారీఖు వస్తే అందరూ కలిసి ఒకేసారి ఉంటే బాగుంటుంది అనుకుని చెప్పారు. సీకే కన్వెన్షన్ సెంటర్లో మంగళగిరిలో పెడుతున్నారు. ఇక్కడ లోపల వర్క్ చేస్తున్నారు కాబట్టి అది అక్కడ షిఫ్ట్ చేశారు. ఒక 6గురు 7గురు మెయిన్ వాళ్ళు రేపు మెయిన్ జాయిన్ అవుతున్నారు. ఈ శుభ సందర్భంగా నేను మీ అందరికి కూడా నా మనసులో ఉన్నది మీ అందరూ కూడా చెప్పి, మీతో మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఒక విధంగా చెప్పాలని అనిపించి నేను ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెడదాము, నాకున్నది 26వ తారీఖు ఓపెన్గా మీ నోటితో చెప్దామని చెప్పి ఆలోచనతో నేను ప్రతి ఒక్కరిని మీ అందరికి తెలియజేస్తున్నానండి. పవన్ కళ్యాణ్ గురించి మనం నేను చెప్తే చాలా తక్కువ ఉంటుందండి. మెయిన్ జన సైనికులు, వీర మహిళలు ఎంత కష్టపడ్డారంటే అంత కష్టపడ్డారు, వాళ్ళు పోరాడారు, కష్టపడ్డారు. ఈ అన్నిటికీ ఆ భగవంతుడు రైట్ టైంలో రైట్ డెసిషన్గా తనకి మంచి పొజిషన్ ఇచ్చి ఈరోజు ఉప ముఖ్యమంత్రి దాంట్లో ఒక సమానత్వం, ఆ కూటమిలో ఒక మంచి విలువ ఉండి ఢిల్లీ లెవెల్లో ఒక పేరు ప్రతిష్ట సంపాదించుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మా సాయి విష్ణు విల్లా చతుర్వాటిగా వచ్చి ఆ నూతలపాడులో నియోజకవర్గంలో మద్దిరాలపాడు గ్రామంలో చిన్న ప్రోగ్రాం ఉంటే, అది మన 100 రోజుల ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాంకి వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యి సీఎం గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంత మంచి హెలిప్యాడ్ ఎవరి దగ్గర లేదు, నీ సొంత హెలిప్యాడ్ చాలా బాగుంది, ఇక్కడ కట్టుకున్నావు, ఇక్కడ మీరు దీనివల్ల ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యిద్ది అని చాలా హ్యాపీగా అందరూ కలిసి పోయారండి. ఆయన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు చెప్తూ ఈ ఇంకొకసారి ఆ ముఖ్యమంత్రి గారికి నేను పర్సనల్గా మా ఫ్యామిలీ తరఫున కూడా మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే ఒక మంచిదాన్ని ఆయన చూసి ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తారు. ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఫోటో చూపెట్టి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి. నిన్న వచ్చారు, చూశారు, ఇట్లా అన్నారన్నది. ఆయన ఒక విజన్ గల నాయకుడు, ఆయన ఎప్పుడు మంచిని ప్రోత్సహిస్తుంటాడు. ఈరోజు ఇంత పెద్ద విషయం జరిగింది, ఆయన ఇలాంటి బాగా డెవలప్ అవ్వాలని చెప్పి కోరికతో ఉంటారు. ఆయన మనస్తత్వమే చాలా డిఫరెన్స్ అన్న అని చెప్పి రవిశంకర్ గారు చెప్పి క్లారిటీగా మాట్లాడారు. ఆయన ఈరోజు పవన్ గారు ఆయన వ్యూ అనేది ఒకటే ఒకటి, ప్రతి ఒక్కరితో కలిసి మనం పనిచేసుకొని ప్రతి ఒక్క మనిషితో అందరినీ దగ్గర తీసుకొని కలిసి పనిచేయాలని చెప్పి ఆలోచన విధానం. అంటే ఏ గొడవలు, నా మనస్తత్వం ఏంటంటే నేను ఎవరితో గొడవలు పెట్టుకోను, ఎవరిని నేను విమర్శించను, ఎవరిని నేను కించపరిచి మాట్లాడను, ఎవరితో ఒకళ్ళ మీద ఒకళ్ళు డిస్కస్ చేయనండి. నేను 40 సంవత్సరాల కిందట యూత్ కాంగ్రెస్లో కండ వేసుకున్నాను. ఈరోజు ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం జనసేన పవన్ కళ్యాణ్ గారితో, ఆ నాయకుడు అధ్యక్షుడు నాయకుడితో రేపు 26వ తారీఖున 1 గంటకి ఆ ప్రాంతంలో అక్కడ మంగళగిరిలో మన ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నానండి. ఆయన చేత్తో మళ్ళీ సెకండ్ టైం కండ వేయించుకోబోతున్నాను. ఈ సంతోషం అనేది మీ అందరికీ తెలియజేయాలని చెప్పి నేను ఇంటికి కూడా పోకుండా నేరుగా ఇక్కడికి వచ్చి ఫస్ట్ మిత్రులతో మాట్లాడదాం అన్న హ్యాపీతో వచ్చానండి. మీరు దయించి మనందరం ఒకటి, మీరు దాన్ని ఉద్దేశించి ఏ విధమైనా సరే ఆలోచన విధానాన్ని ఉన్నప్పుడు ఒక మంచిగా నేను మీకు తెలియజేయటం, మీరు నాకు తెలియజేయటం అనేది మంచి సాంప్రదాయం అని చెప్పి ఆ దాని సందర్భంగా ఈరోజు వచ్చానండి. Thank you very much sir.
Sir, party నుంచి ఏదైనా పదవిని ఆశిస్తున్నారా?
నేను బిజినెస్ చేసుకునే వ్యక్తినండి. అలాంటి వచ్చి ఇప్పుడు ఒక్కసారి వచ్చి పార్టీలో నాకు ఏ పదవి కావాలని కోరుకోవడం అనేది అది నిజంగా ధర్మం కాదు. నేను పార్టీకి ధర్మం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏది ఆశీర్వదిస్తే అది ఇది చేయన్నా అంటే చేస్తాను, అంతేగాని ఏ ఆలోచన నాకు లేదు. ఎలాంటి ఆలోచన విధానం కూడా నాకు మరి ఫ్యూచర్ కూడా రాదు.
అంతకుముందు పర్చూరు ప్లస్ పుంగనూరు ఎమ్మెల్యే సీట్ అడిగారు కదా సార్.
నేను అడగలేదు సార్.
సార్, ఇప్పుడు జనసేనలో ఒక 2-3 వర్గాలు ఉన్నాయి. గ్రంథి రవిశంకర్ ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు?
అదే మీకు ఇందా చెప్పాను, నా మాటల్లో ఇంత కొంచెం బ్యాక్ సైడ్కి వెళ్తే నా మాటల్లో మీకు తెలుసుంది. ఏదంటే నేను ఏ వర్గం అనేది మీ అందరు మీడియా మిత్రులు తెలుసు. ప్రతి ఒక్కరితో బాగుండే వర్గం నేను. నేను అందరితో కలిసి ఉండాలి. వివాదం అనేది నేను దగ్గర తెచ్చుకోను. ఏది ఉండదండి. పవన్ గారు ఒక్క మాట చేయెత్తారు, అన్నీ పోతాయి, అన్నీ కొట్టుకుపోతాయి.
అది కాదులేండి, ఇటీవల కాలంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రేపు 26 మీతో పాటు పార్టీలో జాయిన్ అయిపోతున్నాడు మంగళగిరి. ఆయనతో పాటు మీరు జాయిన్ అవుతున్నారు. మీరంతా ఒక ప్లాన్ ప్రకారం ఏమన్నా రావడం జరుగుతుందా ఏంటనేది? గతంలో వైసీపీలో ఉన్నారు కదా.
నేను 13వ తారీఖే వస్తానని చెప్పానండి. ఇప్పుడు వచ్చి 26 తారీఖు 2 సార్లు పోస్ట్పోన్ అయింది. ఆయన ఆరోగ్యం బాగలేక కొన్ని కారణాల వల్ల పోస్ట్పోన్ అయింది. అంటే ప్లాన్ అనేది నాకేం తెలియదండి. నేను మటుకు వచ్చేసాను. వాళ్ళు వస్తారా రారా అనేది కూడా నాకు తెలియకుండా మామూలుగా వచ్చాను.
మళ్ళీ టీడీపీ పార్టీ మీద అనుచరులు కూడా ఉన్నారు. బాలినేని టీంలో మీరు అత్యంత దగ్గర కూడా ఉన్నారు. సో ఆ టీంలో ఉన్నారు కాబట్టి రేపు ఏమైనా కార్పొరేటర్ కూడా ఎంతమంది జాయిన్ అవ్వచ్చు, ఏమైనా సమాచారం ఉందా?
నాకు తెలిసింది ఏంటంటే నన్ను 26వ తారీఖు జాయిన్ అవ్వమని చెప్పారు. నేను వెళ్ళి ఆయన జాయిన్ అవుతున్నానికి వచ్చాను. నేను అందుకంటే జనరల్గా ఏమి నా ఆలోచన కానీ నేను ఎవరితో మాట్లాడేది కూడా ఏం లేదండి. నేను మాట్లాడుంటే మీ అందరికీ నాకన్నా ముందు మీకు తెలుస్తాయి. ఆ విషయం మీకు తెలిసిన విషయమే.
సార్, ఇప్పుడు ఏదైనా నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేస్తే వెళ్తారా?
ఏమండి,
ఏదైనా నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేస్తే జనసేన తరఫున వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడు నేను చెప్పాను, నేను కొత్తగా వచ్చాను. పవన్ కళ్యాణ్ గారు ఏమి ఆయన ఆదేశిస్తే దాని ప్రకారం మనం పోవాలన్న ఆలోచనతోనే ఉన్నాను తప్ప ఎవరితో గొడవ కానీ ఇది కానీ తిట్లు కానీ నేను చేయనండి.